స్వీట్స్ తినాలనిపిస్తే టక్కున గుర్తొచ్చేది బ్రెడ్ హల్వా. నోట్లో ఇలా వేసుకుంటే అలా కరిగిపోతుంది కదా! చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ ఐదు మిల్క్ బ్రెడ్లని తీసుకొని సైడ్లో ఉండే బ్రౌన్ పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక బ్రెడ్లో ఫోర్ పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని బాగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసి పక్కన తీసుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని లేదా నూనెని వేసుకొని కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని కూడా వేసేసుకొని కలర్ మారి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మళ్ళీ కొంచెం నూనె లేదా నెయ్యిని వేసి మిగిలిన బ్రెడ్ పీసెస్ని కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లోకి అరకప్పు చక్కెర, ఒక కప్పు నీళ్ళను వేసి చక్కెర అంతా కూడా కరిగేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు బాయిల్ చేసుకుని మనము ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వేసి కూడా బ్రెడ్ పీసెస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుని ముప్పావు కప్పు వరకు కాచి చల్లార్చుకున్న పాలను వేసుకోవాలి.
షుగర్ సిరప్ అంతా
కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ని కూడా వేసుకోవచ్చు. ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుంటే నోట్లో ఇలా వేసుకుంటే అలా కరిగిపోయే super tasty bread halwa ready. Thanks for watching.